Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. మీరు చాలా రోజుల నుంచి ప్రసాద్ మా ఎక్కడ, ప్రసాద్ మా ఎక్కడ అని అడుగుతున్నారు కదా. ఎవరైనా జలుబు చేసిందిరా, చాలా జలుబు, వాయిస్ తెలియట్లేదా అసలు?
ఎవరికి నీకా తెలిసిపోతుంది, రావట్లా బయట.
ఎందుకు మామూలు చలి లేదు, ఫుల్ చలిగా ఉంది ఇక్కడ.
చెప్పులు తీసి కాలు మా ఇంట్లో టైల్స్ మీద పెడుతుంటే చల్లగా ఉంటుంది.
అయితే ప్రసాద్ మాయ వీడియోలోకి ఎందుకు రావట్లేదంటే, ప్రసాద్ మాయ కాదు సారీ, ప్రసాద్ స్వామి, ప్రసాద్ స్వామి మాల వేశారనమాట. అందుకని ఆయన కొంచెం బిజీగా ఉండి పొద్దున్నే స్నానాలు పూజలు అవి ఉంటాయి కదా అవన్నీ, ఆ ఫార్మాలిటీస్లో ఉన్నాడు అనమాట. అందుకనే నేను కూడా ఎక్కువ కలవట్లేదు. ఎందుకంటే ఎలా అవుద్దంటే అప్పుడు దాకా క్లోజ్గా ఉన్న వాళ్ళు సడన్గా స్వామి వేసుకున్న తర్వాత మనకు తెలియకుండానే కొన్ని కొన్ని పదాలు వచ్చేస్తాయి. ఎందుకు ఆ దీక్షలో ఉన్నప్పుడు అతన్ని స్వామి గారిని డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి వెళ్ళట్లేదు నేను. అయితే ఈ రోజు మాత్రం వెళ్తున్నాం, ఎందుకంటే వాళ్ళు అక్కడ పూజ ఏర్పాటు చేశారు స్వాములందరికీ. ఈరోజు మమ్మల్ని ఇన్వైట్ చేశారు, అందుకనే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. వెళ్ళి అక్కడ ఏం జరుగుద్ది ఏంటి, నిన్నటి వీడియోలో చూసుకుంటే ప్రసాద్ మాయ మంచి పాట కూడా పాడారు కదా, ఆ పాట ఇంకా మంచి పాటలు ఉన్నాయి, నువ్వు రా స్వామి నేను అన్ని పాడతా అన్నాడు. చూద్దాం అక్కడ ఏం జరుగుద్ది ఏంటి అనేది. మ్యాక్సిమం అంతా మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో స్వాములకి డెడికేషన్ అనమాట. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు నేను ఎందుకు ఇలాగా చంద్రబాబు అన్నట్టు అంటున్నాను, ఇలా చంద్రబాబు అన్నట్టు, చంద్రబాబు గారు అన్నట్టు, జగన్ గారు అన్నట్టు ఇలా అంటాను ఎందుకు?
చంద్ర
ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో. ప్రసాద్ స్వామి బ్యానర్ ఎక్కిండు.
ఏం బ్రాకెట్లో ఇంకో పేరు రాశారు, గదస్వామి.
శ్రీ పి ప్రసాద్ గదస్వామి అంట.
ఇక్కడేమో కన్యస్వామి.
అంటే గదస్వామి అంటే ఏంటో ఇక్కడ వచ్చేసరికి అలా అన్నీ భాస్కర్ రావు కన్యస్వామి ఫోన్ నెంబర్ వేసాడు.
నంబర్ ఫోన్ నంబర్
మళ్ళీ ఇది బ్లర్ పెట్టాలి మనం. ఇప్పుడే వచ్చాము. ఇదిగోండి ఈ విల్లాల మధ్యలోనే జరుగుద్ది అన్నమాట, జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ వేసారు కదా టెంట్ లాగా, ఈ లోపలే జరుగుద్ది. లోపలికి వెళ్ళి చూద్దాం.
ఈ మాలో ఉన్నా ఇంక ప్రశాంతం లేదు మనకి.
ఈరోజు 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 వీడియో షూటా మాయా?
ఏదో స్వామి స్వామి గారు పిలిచారు, ఇన్వైట్ చేశారు. హాయ్ స్వామి, ఎలా ఉన్నారు స్వామి?
నీ చేయి చూపి
స్వామి చేతులు అంటే చూడరా, ఫస్ట్ ఫస్ట్ చేతులే చూపెడుతున్నాడు.
కష్టం చూపి.
మంచిదే మంచిదే చెయ్యి. స్వామి లేనప్పుడు ఎలాగో ఒళ్ళు కలలుగా,
ఎక్కువ ఇవి కూడా ఇవి కూడా ఏమైనా తగ్గితే ఈ కష్టంలో కొంచెం తగ్గిందనుకో సైజు కూడా బాగుంటుంది.
ఏమంటే ఒళ్ళు తగ్గుతాడేమో అనుకున్నాను రా మాలేసాక, ఏం తగ్గలేదు.
అది తగ్గట్లేదు స్వామి.
ఏం స్వామి ఎక్కడ స్వామి? స్వామి
కొద్ది పని చేయాలి, కూర్చోవడం కాదు మన ప్రాబ్లం, వేరే ప్రాబ్లం.
కానీ ఎన్నింటికి స్వామి? ఆరింటికి మొదలు. పొద్దున్న ఫోన్ చేసి ఏంటి నువ్వు యాటిట్యూడ్ చూపిస్తావేంటి స్వామి?
హెల్ప్ చేయడానికి రమ్మన్నా స్వామి, రా స్వామి.
కాదు బ్రో, పొద్దున్నే ఫోన్ చేసి వస్తున్నావంటే స్వామి ఆరింటికి కదా వస్తానులే అంటే సరే సర్లే సర్లే పెట్టేలే అని ఫోన్ పెట్టేశాడు.
అంతే
అంత యాటిట్యూడ్ పనిచేయదు స్వామి నీకు.
హీరో చేశాడా?
సిగ్గుపడకూడదు స్వామి, ఎందుకు తీయద్దు తీయద్దు అంటున్నావు? చాలా మంచి పని చేస్తున్నావు, దానికి ఎందుకు సిగ్గుపడాలి?
నాకెందుకు స్వామి
మరి ఎందుకు ఉన్న పరువే కొంచెం అది కూడా తీసేస్తావేంటి స్వామి? అలాంటి మాటలు మాట్లాడుకో మాల్లో.
నువ్వు చెప్పాలి
అది కాదు స్వామి, కొంచెమైనా నీకు కొంచెమైనా మనస్సాక్షి అనేది ఉండాలి స్వామి.
ఫుల్
నిన్న వీడియో పొద్దున్నే చూసేసావు, ఫోన్ చేసి చెప్పాలి కదా స్వామి, అది కరెక్ట్ కాదు, అలా ఊదకూడదు అని చెప్పేసి.
ఏమేమని చెప్పు.
అంటే అందరితో తిట్టులు తిట్టించిన తర్వాత చెప్దామనా?
ఇప్పుడు స్కూల్లో చెప్పేది పూర్తిగా స్వామి.
ఉండాలి స్వామి, కొంచెమైనా ఉండాలి.
స్కూల్లో సార్ తిట్టినాడు ఎప్పుడు నేను చెప్పాను నీకు?
నన్ను ఎప్పుడు తిట్టలేదు కదా సార్ స్కూల్లో.
అబ్బో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మరి బాబాయ్.
స్వామి ఫుల్ ఫేమస్ అయిపోయాడుగా.
ఏ స్వామి Prasad స్వామి అడుగుతున్నారా రోడ్ల మీద?
అపార్ట్మెంట్లో పానర్ ప్లాన్ వెళ్తే ప్రసాద్ స్వామి మీరు దీంట్లో ఉంటారని అడుగుతున్నారు అందరూ.
ఇటు తిరిగి స్వామి.
మా నాయన
ఏదైనా తప్పు చేశానంటే యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి ఈ ప్రసాద్ ప్రసాద్ స్వామిని యూట్యూబ్ మీ అందరికి ప్రపో మీ అందరికి పరిచయం చేయడమే.
నేనే అనుకున్నాను నా జీవితంలో పుట్టిన తర్వాత స్వామి సేమ్ నేను కూడా అంతే, నీ పుట్టిన తర్వాత చేసిన పెద్ద తప్పు ఇదే అనుకుంటున్నాను నేను కూడా.
ఏంటది? కడగడమా?
నీతో తిరగడం
కడగడమా?
మాలో ఉండి గొప్ప ప్రశాంతంగా ఉంటాం.
ఎందుకలా
అంటే ఏ ఫోన్ లేవు, ఉట్టప్పుడు కూడా ఉండవు అనుకో.
కింద పడుకున్నావు స్వామి?
కింద దొర్లేస్తున్నాను పడుకోవడం కూడా కాదు. పొద్దున్న లేపేస్తున్నారు, అది ఒకటే ఇబ్బందిగా ఉంది. కానీ
చాలా చాలా అసలు నువ్వు చా ఎన్నోసారి ఇది ఫోర్త్ టైం.
ఫోర్త్ టైం
ఇప్పుడు గురుస్వామి అంటారు కదా, ఎన్ని ఎన్నిసార్లు వేస్తే అలాంటివి ఏ ఉంటాయి కదా, ఎన్నిసార్లు వేస్తే పేరు బిరుదులు కన్యాస్వామి అని అది తెలియదు నీకు.
సిక్స్త్ సెవెంత్ సెవెంత్ అన్న అని నేను అక్కడ దాకా వెళ్ళా.
సిక్స్త్ సెవెంత్ అన్నా నీకే క్లారిటీ లేదు.
ఇప్పుడు నేను ఎయిత్ క్లాస్కి వెళ్ళేంత వరకు ఎయిత్ క్లాస్ సబ్జెక్ట్ ఎప్పుడు తెలుసుకోలేదు కదా. అలాగే ఇది కూడా నేను ఎయిత్ సెవెంత్ సెవెంత్ అప్పుడు తెలుస్తుంది.
నువ్వు వెళ్తావని తెలుసు కదా ఎయిత్కి, సిక్స్త్లో ఉన్నప్పుడు.
ఇప్పుడు ఇది కూడా తెలుస్తుంది అప్పుడు.
మరి చెప్పు మరి. అదే అది తెలీదు.
భయ్యా నువ్వు నాకేం మాల్లో ఉన్నప్పుడు నాకు తెలుసు.
అలా కాదు స్వామి, మొక్క లేకపోతే తినవు కదా స్వామి.
ఏ స్వామి సార్ నువ్వు అలాంటి మాట్లాడకూడదు మాటలు.
Okay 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 right right.
Control ఉండగా బాబాయ్ అన్నాడు దెబ్బకి. బాబు ప్రశాంతంగా ఉంటాడు.
జాగ్రత్త స్వామి, ఇందాక ఏదో అంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నా శాపం పెట్టేస్తాను అంటున్నాడు. అబ్బో సరిపోయింది, పెట్టేసావా శాపం?
మనసులో పెట్టుకుంటాను, బయటికి చెప్పం.
ఎందుకులే స్వామితో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఆ యొక్క గురుస్వామి మణికంఠుడు నేను ఎంత గురువునైనా ఎంత లోకోద్ధారకుడు జన్మించినా సరే నా గురుస్వామి మీరే ఉండాలి అని గురువు ఆ కలేబరం మీద రోజు రోజుకు పెరిగిపోతుంటే అలుదాలు రెండు ఒక ఆడ రూపాన్ని స్త్రీ రూపాన్ని ధరించింది ఆ మహిషి.
స్వామి రెడీ అయిపోయాడు.
శక్తి హస్తం విరూపాక్షం శివాహనం దశభుజం
కెమెరా ఆన్ చేసామని స్వామికి తెలుసు, అయినా చిన్నపాటి యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. చెప్పాను అది చిన్నపాటి యాటిట్యూడ్.
సుబ్రహ్మణ్యేశ్వరాయ
రోగ
స్వామి బాగున్నారు స్వామి, చలేయట్లేదా స్వామి?
భక్తిలో ఉన్నప్పుడు అలాగే ఉంటుంది.
బాగుంది స్వామి, జాగ్రత్తగా వెళ్ళి పూజలో కూర్చోండి, చెడు ఆలోచనలు బుర్రలో తెచ్చుకోకండి.
వెళ్ళిపోతున్నావా?
నేను ఉంటా ఉంటా ఈ లోపు మీరు వెళ్ళి అక్కడ ఉండండి.
సరే.
అక్కడ ఆ హడావిడి అంతా అవ్వడానికి ఇంకా టైం పట్టేలాగుంది, అందుకనే ఎడిటింగ్ ఒకటి చేయాలి మెయిన్. ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ అవ్వలేదు, అందుకనే వలీగాడు నేను రిటర్న్ బయలుదేరిపోయాం. ఆకలేస్తుంది ఏమైనా తిందాం అని చెప్పేసి ఇక్కడ బాచుపల్లిలో తాజా టిఫిన్స్ అని ఒకటి కనబడింది, ఇందులోకి వెళ్ళి తిందాం. బాగుంది ప్లేస్, చక్కగా కూర్చొని తినడానికి. ఇందులోనే పానీపూరి, పావుబాజీ ఈ షాప్ కూడా ఉంది.
ఇప్పుడే వచ్చింది పావు బాజీ. బాబోయ్ ఏంటి ఇదంతా బటరేనా, ఎంత వేసేసారు? ఒక వీడియోలో నాని అన్న చెప్తాడు, బాజీ తిన్నావు నువ్వు? బాజీ ముంబై వెళ్ళి పావు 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 బాజీ అంట, పావు అంట, పావు తినలేదా? ముంబై వెళ్ళి పావు తినలేదా నువ్వు? చాలా మిస్ అయిపోవు. ముంబై వెళ్ళావంటే పక్కా పావు తినాలి. అదే ఈ పావు బాజీ అనమాట. ఇలా పెట్టి అబ్బబ్బబ్బ చాలా వేడిగా ఉంది, టేస్ట్ చూద్దాం. బా ఉప్పు కసం చేస్తున్నాడు అది, ఉప్పు కసం బాబాయ్. ఇంకోటి పరోటా చెప్పాను. అబ్బా పరోటా టెక్స్చర్ అయితే అద్దరిపోయింది చూడండి ఎంత బాగుందో, దేనికి దానికి విడిపోతూ. కూర ఇదేంటిది, మజ్జిగ? పరోటాలో మజ్జిగ కూడా ఇస్తారా? రెండు అలా కలిపి ఓ దెబ్బ టేస్ట్ చూద్దాం. ఇది కొంచెం బర్లా పరోటా బాగానే ఉంది. వలీగాడు ఇంకో ఆనియన్ దోశ తెచ్చాడు. ఇది మన స్టైల్లోనే ఉందేంటి, ఆనియన్ మసాలా.
ఆనియన్ మసాలా. అవును, నార్మల్గా తాజా కిచెన్ దగ్గర అప్పడంలా ఉంటుంది,
అప్పుడల్లా అంటే ఎర్రగా ఎర్రగా గట్టిగా రోస్ట్ అంటే రోస్ట్ అది ఏదో ప్లాస్టిక్ దానిలా ఉంటుంది చూడడానికి.
రోస్ట్ చేసేసి బాగా ఉంటుంది.
మనకి ఇప్పుడు అన్ని రెస్ట్ అన్ని హోటల్ పెద్ద హోటల్ అలాగే ఉంటాయి కదా, కానీ ఇది నార్మల్ బడ్డీ రోడ్ సైడ్ బడ్డీ <laughs> దోశలు ఉన్నట్టే ఉంది.
అన్ని తాజా. ఇది ఎలా ఉందంటే ఉడికిందా లేదా అన్నట్టు.
మసాలా చెప్పావా?
మసాలా ఆనియన్ దోశ సగం సగం ఉడికిందేమో అనిపిస్తుంది నాకు.
అలాగే ఉంది చూడడానికి.
బాగుంది.
బాగుందా? ఈ రెండు వాటి మీద పర్లేదా?
చట్నీలే బాగోట్లేదురా. చట్నీలు అసలు తాజా కిచెన్లో ఎప్పుడు నచ్చవు నాకు.
చట్నీలే
దోశ బాగుంది,
అది నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంటాయి అనుకుంటా వీళ్ళే.
అది ఏ చట్నీ కూడా అర్థం కావట్లే. ప్యూర్ శనగపప్పు వేసేసి మిక్సీ కొట్టేసినట్టున్నాడు అంతే, ఇంకేం లేవు.
బా పోపులు కూడా ఏం కనిపించట్లే.
ఇది ఇది ఓకే, ఇది ఓకే కొంచెం.
ఇప్పుడే ఇంటికి వచ్చేసాం అమ్మాయ. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పుడు అనుకుంటాను మరి. జై హింద్.